సంపూర్ణ కార్తీక మహాపురాణము మొదటి రోజు పారాయణం. శ్రీ విఘ్నేశ్వర ప్రార్థన. వాగీషాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుస్తం నమామి గజాననం. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణమును చెప్పుట. శ్రీమదనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టియందలి శిష్ట్య ఇష్టవిశిష్టమైన శ్రీ నైమిషారణ్యమునకు సత్రేష్టి దర్శనార్థియై విచ్చేసిన సూతమహర్షిని సత్కరించి సంతుష్టుని చేసి స్థానికులైన శౌనకాది ఋషులాయనాను పరివేష్టించిన వారై సకల పురాణగాథాఖని సూతముని కలికల్మషనాశకము కైవల్యదాయకము అయిన కార్తీకమాస మహాత్మ్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయుమని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాసశిష్యుడైన నూతర్షి, శౌనకాదులారా, మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షులవారు ఈ కార్తీక మహాత్మ్యాన్ని అష్టాదశ పురాణములలోని స్కాంద పద్మ పురాణములు రెండింటా కూడా వక్కానించియున్నారు. ఋషిరాజేన శ్రీ వశిష్ఠులవారిచే రాజర్షియైన జనకునకు స్కాందపురాణములోనూ, హేలావిలాస బాలమణియైన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే పద్మపురాణములోనూ ఈ కార్తీక మహత్వ్యము సవిస్తరముగా చెప్పబడినది. మన అదృష్టము వల్లన నేటినుంచే కార్తీకమాసము ప్రారంభము. కావున ప్రతిరోజూ నిత్యపారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణమును చేసికొందాము. ముందుగా స్కాంద పురాణములోని వశిష్ఠప్రోక్తమైన కార్తీక మహత్వ్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ చెప్పసాగాడు. జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మములడుగుట. పూర్వమొకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికవసరమైన ద్రవ్యార్థి అయిన వశిష్ఠ మహర్షి జనకమహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలనందుకుని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందముగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కాని సర్వపాపహరమైన ధర్మసూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరములోని సర్వమాసముల కంటేను కార్తీకమాసమత్యంత మహిమాన్వితమైనదని, తద్వ్రతాచరణము సమస్త ధర్మాల కన్నా శ్రేష్ఠతరమైనదని చెబుతూ ఉంటారుగదా, ఆ నెలకంతటి ప్రాముఖ్యమెలా కలిగింది? ఆ వ్రతము ఉత్కృష్టధర్మం ఏ విధంగా అయ్యింది అని అడుగగా మునిజన వశిష్ఠుడైన వశిష్ఠుడు జ్ఞానహాసమును చేసతూ ఇలా ప్రవంచినాడు. వశిష్ఠ ప్రవచనము. జనకమహారాజా, పూర్వజన్మల్లో ఎంతో పుణ్యం చేసుకుంటేనే కాని సత్వశుద్ధి కలగదు. ఆ సత్వశుద్ధి కలిగిన నీవంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది, వినినంత మాత్రంచేతనే అన్ని పాపాలను అణచివేసేది అయినా కార్తీక మహాత్మ్యమును వినాలచే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకొని నీవడిగిన సంగతులను చెబుతాను, విను. ఓ విదేహ, కార్తీక మాసములో సూర్యుడు తులా సంక్రమణంలో ఉండగా సుహృదయతతో ఆచరించే స్నానదాన జపాదులు విశేష ఫలితాల్నిస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా గాని శుద్ధిపాడ్యం నుంచి గాని ప్రారంభించాలి. ముందుగా సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే. ఓ దామోదరా, నా ఈ వ్రతాన్ని నిర్విఘ్నముగా పూర్తి చెయ్యుము అని నమస్కారపూర్వకముగా సంకల్పించుకొని కార్తీక స్నానము ఆరంభించాలి. కార్తీకమందలి సూర్యోదయవేళ కావేరి నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్పనలవి కాదు. సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే గంగానది ద్రవరూపము ధరించి సమస్త నదీజలాలయందున చేరుతుంది. వాపీకూప తాటాకాది సమస్త సజ్జలాశయాలలోనూ కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీకమాసములో నదికి వెళ్ళి హరిధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తంగా భైరవాజ్ఞను తీసుకొని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చెయ్యాలి. పిదప దేవతలకు, ఋషులకు, పితృలకు తర్పణాలను వదలాలి. అనంతరం అఘమర్షణ మంత్రజపంతో బ్రటన విరేలి కొనతో నీటిని కెలికి మూడు దోసెళ్లు నీళ్లను గట్టుమీదకు జిమ్మి తీరం చేరాలి. చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి. దీనినే యక్షతర్పణమంటారు. అనంతరం ఒళ్ళు తుడుచుకొని పొడివి మడివి తెల్లనియైన వస్త్రాలను ధరించి హరిస్మరణ చెయ్యాలి. గోపీచందనముతో పన్నెండు ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందన, గాయత్రీ జపాలనాచరించాలి. ఆ తరువాయిని ఔపాసనము చేసి బ్రహ్మయజ్ఞమాచరించి తన తోటనుంచి చక్కటి పుష్పాలను తెచ్చి శంఖచక్రధారి అయిన విష్ణువును సాలగ్రామమందు నుంచి సభక్తిగా షోడశోపచారాలతోనూ పూజించాలి. అటు తరువాయి కార్తీక పురాణ పఠనమునుగాని శ్రవణమునుగాని ఆచరించినవాడై స్వగృహాన్ని చేరి దేవతార్చన, వైశ్యదేవాదులను చేసి భోజనమును చేసి ఆచమించి పునః పురాణ కాలక్షేపమును చెయ్యాలి. సాయంకాలం కాగానే ఇతర వ్యాపారాలనన్నిటినీ విరమించుకుని శివాలయములోగాని విష్ణు ఆలయములోగాని యథాశక్తి దీపాలను పెట్టి అక్కడి స్వామినారాధించి భక్ష్యభోజ్యాదులను నివేదించి శుద్ధవాక్కులతో వారిని స్తుతించి నమస్కరించుకోవాలి. ఈ కార్తీకమాసం పొడుగునా ఈ విధముగా వ్రతాన్ని చేసినవారు పునరావృత్తిరహితమైన వైకుంఠాన్ని పొందుతున్నారు. ప్రస్తుత పూర్వ జన్మార్జితమైన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వల్లన హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగవయోభేదరహితముగా ఈ వ్రతాన్ని ఎవరాచరించినా సరే వాళ్లు మోక్షార్హులు కావడం నిస్సంశయము. జనకరాజా, తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయారహితుడై ఆనందించేవానికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణుకృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి. ద్వితీయ అధ్యాయము. కార్తీక సోమవార వ్రతము. వశిష్ఠ ఉవాచ.
హే జనకమహారాజా, వినినంత మాత్రము చేతనే మనోవాక్కాయముల ద్వారా చెయ్యబడిన సర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్వాన్ని శ్రద్ధగా వినుసుమా. అందునా ఈ నెలలో శివప్రీతిగా సోమవారం వ్రతము ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసములో వచ్చే ఏ సోమవారంనాడైనా సరే స్నాన జపాదులను ఆచరించినవాడు వెయ్యి అశ్వమేధ ఫలాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రతవిధి ఆరు రకాలుగా ఉంది. ఒకటి, ఉపవాసము. శక్తిగలవారు కార్తీక సోమవారంనాడు పగలంతా అభోజనముతో ఉపవాసముతో గడిపిన సాయంకాలమున శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరమున తులసీతీర్థం మాత్రమే సేవించాలి. రెండు, ఏకభక్తము. సాధ్యం కానివాళ్లు ఉదయం స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నమున భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవతీర్థము, తులసీతీర్థము మాత్రమే తీసుకోవాలి. మూడు, నక్తము. పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరము భోజనానికి గాని ఉపాహారమునుగాని స్వీకరించాలి. నాలుగు, అయాచితము. భోజనానికై తాము ప్రయత్నం చెయ్యకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచిపెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితము. ఐదు, స్నానము. పైవాటికి వేటికీ శక్తిలేని వాళ్లు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పటికి నిన్ను చాలును. ఆరు, తిలదానము. మంత్రజప విధులు కూడా తెలియని వాళ్లు కార్తీక సోమవారంనాడు నువ్వులను దానము చేసినా సరిపోతుంది. పై ఆరు పద్ధతులలో దేనినాచరించినా కార్తీక సోమవార వ్రతము చేసినట్లే అవుతుంది. కాని తెలుసుండి కూడా ఏ ఒక్కదానినీ ఆచరించని వాళ్లు ఎనిమిది యుగాలు పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని ఆర్షవాక్యము. ఈ వ్రతాచరణ వల్లన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతున్నారు. కార్తీక మాసములో వచ్చే ప్రతి సోమవారము నాడు కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరము మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానములో గడిపేవాళ్లు తప్పనిసరిగా శివసాయుజ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్లు నమకచమక సహితంగా శివాభిషేకమును చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెబుతాను, విను. నిష్ఠురి కథ. పూర్వముకానొక బ్రాహ్మణునికి నిష్ఠురి అనే కూతురు ఉండేది. పుష్టిగానూ అందంగానూ అత్యంత విలాసంగానూ ఉండే ఈమెకు గుణాలు మాత్రం శిష్టమైనవి అబ్బలేదు. దుష్టగుణ భూయిష్టమై గయ్యాలిగానూ కాముకురాలుగానూ చరించే ఈ నిష్ఠురిని ఆమె గుణాల రీత్యా కర్కశాని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశన సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మనని ఇచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు.
ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాకుండా సహృదయుడు కూడా కావడం వల్లన కర్కశ ఆడినది ఆటగా, పాడినది పాటగా కొనసాగజొచ్చింది. పైగా ఆమె ప్రతిరోజూ తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడం వల్లన మోజు చంపుకోలేక భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువ అనే ఆలోచన వల్లన మనత్రశర్మ కర్కశ పెట్టే కఠిన హింసలనన్నిటినీ భరిస్తూనే ఉండేవాడుగాని ఏనాడూ ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధమును పెట్టుకుని భర్తను, అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినప్పటికీ భర్త సహించాడు. ఒకానొకనాడు ఆమె యొక్క విటులలో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బ్రతికి ఉండటం వల్లనే మనం తరచుగా కలుసుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి ఆ రాత్రే నిద్రాముద్రితుడై ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాతితో మోది చంపివేసి ఆ శవాన్ని తానే మోసుకుపోయి ఒక పాడుబడిన సూతిలోనికి విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకు ఆమె విటుల బలమెక్కువ కావడంచేత అత్తమామలామెనేమీ అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్నుమిన్నుగానని కామావేశంతో ఎందరో పురుషులతో సంపర్కం పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపచేసి తన విటులకు తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది. దాని బలం తగ్గింది. యవ్వనం తొలగింది. శరీరములోని రక్తం పలచబడటంతో కర్కశ జబ్బుపడింది. అసంఖ్యాక పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులు సోకాయి.
పూలగుత్తిలాంటి మేను పుళ్ళు పడిపోయింది. జిగీబిగీ తగ్గిన కర్కశ వద్దకు విటుల రాకపోకలు తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. అందరికందరూ ఆమెనసహ్యించుకోసాగారు. తుదకు అక్రమ పతులకేగాని సుతులకు నోచుకుని ఆ నిష్ఠుర తినడానికి తిండి, ఉండేందుకింత ఇల్లు, వంటినిండా కప్పుకునేందుకు వస్త్రము కూడా కరువైనదై సుఖవ్రణాలతో నడివీధినపడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కుకూడా లేకపోయింది. యమదూతలా జీవిని పాశబద్ధను చేసి నరకానికి తీసుకువెళ్లారు. యముడామెకు దుర్భరమైన శిక్షలను విధించాడు. భర్తద్రోహికి భయంకర నరకం. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనము చేసుకున్న పాపానికి ఆమెచేత మండుతున్న ఇనుపస్తంభాన్ని కౌగిలింపచేశాడు. భర్త తలను బ్రద్దలు కొట్టినందుకు ముండ్లగదలతో ఆమె తల చిట్లేటట్లు మోదించాడు.
భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలను పట్టుకుని కఠిన శిలలపై వేసి బాధించాడు. సీసమును గాచి చెవులలో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకుగాను ఆమె ముందరి పది తరాలవారు, తదుపరి పది తరాలవారు ఆమెతో కలిసి మొత్తం ఇరవై ఒక్క తరాలవాళ్లు కుంభీపాకములో కుమిలిపోసాగారు. నరకానుభవము తర్వాత ఆమె పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించినది. పదిహేనవ పర్యాయమున కళింగదేశములో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహములో ఉంటూ ఉండేది. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారమునాడు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసముండి శివాభిషేకాదులను నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరము నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయలలో బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారము దొరకక పస్తుపడి ఉన్న కుక్క ప్రదోషదినాన ఆ బలి అన్నాన్ని భుజించినది. బలిభోజనము వలన దానికి పూర్వస్మృతి కలిగి, ఓ విప్రుడా, రక్షింపుమని కుయ్యిపెట్టినది. దాని అరుపులు వినివచ్చిన విప్రుడు కుక్క మాటలాడ్డాన్ని గమనించి విస్తుపోతూనే, ఏమి తప్పుచేశావ్? నిన్ను నేనెలా రక్షించగలను అని అడిగాడు. అందుకా కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో కండ్లు మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టి భర్త హత్యకు, వర్ణసంకరానికి కారకురాలినైన పతితను. ఆయా పాపాలకనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలననుభవించి ఈ భూమిపై ఇప్పటికి పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇది పదిహేనవసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పురజన్మలెందుకు గుర్తుకు వచ్చాయో అర్థం కావడం లేదు. దయచేసి విశదపరచుమని కోరినది. బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞానదృష్టిచేత తెలుసుకుని, శునకమా, ఈ కార్తీక సోమవారమునాడు ప్రదోషవేళ వరకు పస్తుపడి ఉండి నా చేయి విడువపడిన బలిభక్షణము చేయుట వలననే నీకీ పూర్వజన్మ జ్ఞానం కలిగినది అని చెప్పాడు. ఆపై ఆ జాగిలము, కరుణామయుడా, ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షము ఎలా సిద్ధించునో ఆనతీయుము అని కోరిన మీదట ఆ దయాళువైన ఆ భూసురుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం వ్రత ఫలాన్ని ఆ కుక్కకి ధారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునకదేహాన్ని పరిత్యజించి దివ్యస్త్రీ శరీరిణియై ప్రకాశమాన హారవస్త్ర విభూషితయై కైలాసమునకు చేరినది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సంశయ నిశ్రేయస్సుదాయి అయిన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నువ్వు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడు చెప్పడం ఆపాడు. నిషిద్ధములు ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, చల్లని వస్తువులు.
దానములు నయ్యి, బంగారం. పూజించాల్సిన దైవం స్వధా అగ్ని. జపించాల్సిన మంత్రం ఓం జాతవేదసే స్వధాపతే స్వాహా. ఫలితము తేజోవర్ధనము. ద్వితీయోధ్యాయ సమాప్తః. మొదటి రోజు పారాయణము సమాప్తము.